శ్రీవల్లి కుట్ర తెలుసుకుని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిననర్మదా అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక నర్మదా సాగర్ ఇద్దరూ కూడా బయట కూర్చుని మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరూ చదువుకోవడం, మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా చూసిన శ్రీవల్లి అయితే దొంగ దొంగ అంటూ అందరినీ కూడా బయటికైతే తీసుకుని వస్తుంది. ఇక అది చూసిన రామరాజు అయితే నడుపోడా అంటూ గట్టిగా అరవడంతో శ్రీవల్లి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక రామరాజు పిలిచేసరికి నర్మదా సాగర్ ఇద్దరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంట్రా మీరు చేస్తున్న పనేంటి? ఇక్కడ మీరేం చేస్తున్నారు? ఏంటమ్మా ఇది? అర్ధరాత్రి అయినా నువ్వేమో చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటున్నావు, వీడేమో బుక్స్ చదువుతున్నాడు. అంటే మీరు నాకు తెలియకుండా ఏం చేస్తున్నారు? మీరిక్కడ ఏ ప్లాన్ చేస్తున్నారు అంటూ అడుగుతూ ఉంటాడు. అది కాదు మావయ్య, మేమేమి చేయడం లేదు, ఏమీ తోచగా ఇలా వచ్చి కూర్చున్నాము. నేను సాంగ్స్ వింటున్నాను, ఈయనేమో కథల బుక్స్ చదువుతున్నారు, దీంట్లో తప్పేముంది మావయ్య అంటూ అనంగానే, అది కాదమ్మా, అందరూ కూడా అర్ధరాత్రి పూట ఇలా చూస్తే భయపడతారు కదా, మీరు అర్ధరాత్రులు ఇలా నిద్ర పట్టకుండా ఉంటే మీ గదిలోనే ఉండి ఇలా చెయ్యాలి తప్ప ఇలా బయటికి వచ్చి అందరినీ అల్లిపించడం ఏంటి? ఇంకొకసారి ఇలా జరిగితే ఊరుకోను అంటూ రామరాజు అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇక అదంతా చూసి శ్రీవల్లి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. శ్రీవల్లిని చూసిన నర్మద అయితే ఇదంతా నీ పనన్నమాట, చెప్తా నీ సంగతి, ఇంతకు ముందు ఏదోలే అని వదిలేశాను, ఇక వదిలిపెట్టేదే లేదు అంటూ అనుకుంటూ ఉంటుంది నర్మద. ఇంతలో ప్రేమ అయితే తన పుట్టినింటి గురించి తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ నేను కుటుంబానికి దూరం అయిపోయాను అనుకునే లోపే ధీరజ్ అయితే నువ్వు ఇలా బాధపడవలసిన అవసరం లేదు, వెళ్ళిపోని ఇంటికి అంటూ బయటకైతే తీసుకుని వస్తాడు. ఏంట్రా వెళ్ళిపోయేది, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను అనుకున్నావు? నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నా ప్రేమ విషయం నీకు అర్థం అవ్వదు, నా మనసు నీకు తెలియదు, ఎన్నిసార్లు చెప్పాలని ప్రయత్నించినా అవకాశం ఇవ్వవు, నువ్వు నా ప్రేమని అర్థం చేసుకోవు అంటూ ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక ఎలాగైనా శ్రీవల్లి నిజ స్వరూపం బయట పెట్టాలని నర్మద అయితే ఇక తన ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇక శ్రీవల్లి తండ్రిని అయితే కలుసుకుంటుంది. ఏంటి బాబాయ్, నువ్వు ఏమి పాపం తెలియని వ్యక్తిలా నటిస్తున్నావు, సూటు కూడా అద్దెకి తీసుకున్నావు, ఇదా నీ కొంప? ఇంతకు ముందు ఏదో నటించావు కదా, కోటీశ్వరుడివి, పాపం లేని వాళ్ళకి బిజినెస్ ఎలా చెయ్యాలో నేర్పిస్తాను అని ఈ సూటేసుకున్న వాళ్ళకి కూడా నువ్వు డబ్బులు ఇవ్వడం లేదంట కదా అంటూ మొత్తం సాక్ష్యాలతో సహా రామరాజు ముందు నిలబెడుతుంది శ్రీవల్లి తండ్రిని అయితే. ఇక శ్రీవల్లి తండ్రి గురించి నిజం తెలుసుకున్న రామరాజు అయితే షాకే చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న శ్రీవల్లి అయితే అమ్మో ఇదేంటి ఇలా నిజాన్ని బయట పెట్టేసింది అంటూ అనుకుంటూ ఉండంగానే ఇక నర్మద అయితే ఇప్పటికైనా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అర్థం చేసుకో, ఇక మావయ్య తీసుకునే నిర్ణయాన్ని బట్టి నీ బ్రతుకు ఆధారపడి ఉంటుంది అంటూ నర్మద అయితే శ్రీవల్లికి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. అనవసరంగా దీన్ని కదిపాను, ఇప్పుడు నా జీవితం ఏమైపోతుందో అంటూ శ్రీవల్లి అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.